హాయ్ అండి, welcome back to Manasa Foods. ఈరోజు వీడియోలో చూపించబోతున్న రెసిపీ వచ్చేసి గుడిలో ప్రసాదంగా పెట్టే కట్టె పొంగల్ని చాలా సింపుల్ ప్రాసెస్లో పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ కట్టె పొంగల్ని దసరాలో అమ్మవారికి ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటారు. సో లేట్ చేయకుండా ఈ పొంగల్ని సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకొని అరకప్పు వరకు పెసరపప్పును తీసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా 5 నిమిషాల పాటు వేగించుకోవాలి. 5 నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత పెసరపప్పు అనేది ఈ విధంగా వేగుతుంది. ఈ విధంగా వేగిన పప్పుని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని తీసుకొని ఒక కప్పు వరకు బియ్యంని యాడ్ చేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న పెసరపప్పును వేసి వాటర్ వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. శుభ్రంగా కడిగిన తర్వాత మనం తీసుకున్న ఒక కప్పు రైస్కి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లో నుండి ఆవిరి మొత్తం బయటకు పోయిన తర్వాత మూత తీసుకోవాలి. మూత తీసి కొద్దిగా రైస్ని తీసుకొని చూస్తే మనకి రైస్ అనేది ఈ విధంగా చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా ఉడికిన రైస్ని ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటతో మెత్తగా మెదిపి తీసుకోవాలి. రైస్ని బాగా మెదుపుకున్న తర్వాత 2 కప్పుల వరకు మరుగుతున్న వాటర్ని యాడ్ చేసుకోవాలి. అందులోనే రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ వరకు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఉడికించి తీసుకోవాలి. ఇక్కడ కట్టి పొంగలి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మరో ప్యాన్ని పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకొని పోపు మొత్తాన్ని బాగా వేగించుకోవాలి. పోపు మొత్తాన్ని బాగా వేగించుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు జీడిపప్పు పలుకులు, 3 ఎండుమిర్చి ముక్కలు, 2 సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం తరుగు వేసి జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత 2 రెబ్బల వరకు కరివేపాకు, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొద్దిగా ఇంగువ, కొద్దిగా పసుపు వేసుకొని పోపు మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ వేగించుకోవాలి. పోపు మొత్తాన్ని బాగా వేగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పొంగలిలో యాడ్ చేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అమ్మవారికి ప్రసాదంగా పెట్టి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, నేను చెప్పిన ఈ కొలతల్లో ఒకసారి పొంగలిని చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా కుదురుతుంది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.